ఇది కాఫీ.
ఇది కాఫీ సార్. ఇది ఇది తొంభై ఎనిమిదవ సంవత్సరం వేసాం సార్.
ఉమ్. తొంభై ఎనిమిది నేనున్నప్పుడు వేసాం.
ఆ, మీరు ఉన్నప్పుడు సార్.
మొ- మొట్టమొదటిసారిగా పెట్టాము దీన్ని ఎక్కువ.
ఆ, అవును సార్, అవును. మన సోమేష్ కుమార్ మాకు పిఓ గారు ఉన్న హయాంలో సిల్వర్ ఓక్ వేసాం సార్.
ఉమ్. అప్పుడే నేను ఇవన్నీ వేయించాను.
ఆ, అవును సార్, అదే అండి.
అవును సార్.
అవి వచ్చి దానివల్ల కాఫీకి షెల్టర్ వస్తుందని.
అవును సార్, అవునండి.
ఇప్పుడు కొంతమంది అంటారు మామిడి వేస్తే కాఫీకి షెల్టర్ వస్తుంది, రాదు కదా, ఎండ రాదు కదా మళ్ళా.
ఇప్పుడు ప్రజెంట్ అయితే సార్ దాంట్లో కొన్ని రకాల పళ్ళ మొక్కలు వేద్దామని, ఇది ఆరు వందలు అయితే అదొక వంద మొక్కలు తీసుకొని రకరకాల మొక్కలు సార్.
ఉమ్. అప్పుడు ఎండ అడ్జస్ట్ అవుతుందా?
ఎండ ఎక్కువ ఎక్కువ ఉండకూడదు, నీడ ఉండకూడదు సార్.
అడ్జస్ట్ అవుతుంది సార్.
అదే మరి రెండు బ్యాలెన్స్ చేయాలా?
నార్మల్గా ఉండాలి, బ్యాలెన్స్ చేయాలి.
ఆ, రెండు బ్యాలెన్స్ చేయడానికి వస్తామని
బ్యాలెన్స్ చేయాలంటే సిల్వర్ ఓక్ అయితే స్ట్రైట్గా వెళ్తుంది,
అవును.
స్ట్రైట్గా వెళ్తుంది సార్.
దానికి పెప్పర్ పెడుతున్నాం,
పెప్పర్
అవును సార్.
అప్పుడు పెట్టింది.
పెడుతున్నాము. అవును సార్.
అవును సార్.
ఇప్పుడు కొత్త అనుభవాలు ఏంటి? మనం కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు పండ్ల తోటలు పెట్టి మంచి చెట్లు పెట్టి దాని కింద పెట్టమని.
కొత్త ఆ, అంటే సార్ ఇప్పుడు ఆ, అవును సార్, కొన్ని చెట్లు సిల్వర్ ఓక్ తీసుకుంది సార్.
ఉమ్.
కొన్ని రకరకాల జామ, నేరోడి.
ఉమ్.